బండ మీద మన అడుగులు స్థిరపరిచాడు. బండ అనగా ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన అంటున్నాడు, దేవాతి దేవుడు ఆయన అంటున్నాడు, మనం కృంగినప్పుడు, పడిపోయినప్పుడు, నిలబడే శక్తి లేనప్పుడు అంట ఆయన మహాబలము గలవాడు కాబట్టి ఆయన మనలను పైకి లేవనెత్తాడు. ఆమేన్. మన కాళ్ళలో శక్తి లేకుండా, మన వెన్నెముకలో శక్తి లేకుండా, మనము ఇంకా చతికిల పడిపోయినప్పుడు, దిగజారిపోతున్నప్పుడు, పాప ఊబిలో కృంగిపోతున్నప్పుడు దేవాతి దేవుడు అంట పైకి లేవనెత్తాడు. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, నిలబడ్డ నీవు మరలా జారి పడమాకు, నిలబడిన నీవు మరలా కృంగిపోమాకు, నిలబడిన నీవు సతికిల పడమాకు, నువ్వు లెగవాలి. ఆమేన్ కదా అని ఏలియా దిగులుతో విచారంతో ఉన్నప్పుడు లే అంటాడు కదా. తర్వాత పేతురుతో ఏమంటాడు? ఆయన అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం ప్రకారంగా, నువ్వు త్వరగా